ని వైభగం తరుగులేని నమ్మకం ఇప్పుడు మన కాకినాడలో డిసెంబర్ ఐదున ఘనంగా ప్రారంభం కాబోతుంది ఇప్పుడు ఉచితంగా ఈ రోజు పేదలకు విద్యుత్ ఇస్తున్నాం యాభై లక్షల కుటుంబాలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం పాఠశాలలలో మెస్సు ఛార్జీలు కాస్మెటిక్ ఛార్జీలు నలభై శాతం పెంచినాం ఇవన్నీ కూడా అప్పు చేయకుండా కోకపేటల భూములు అమ్మకుండా మేం చేసినాం ఇవే కాదు సంవత్సరం మొత్తం డెబ్బై రెండు లక్షల కుటుంబాలకు రైతు కుటుంబాలకు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక్క కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుకు ఇప్పటి మా బట్టి విక్రమార్క గారు అరవై వేల కోట్ల రూపాయల మిత్తి కట్టిండు మిత్రులారా మన నెత్తి మీద గుదిబండ పెడితే ఆ గుదిబండకు అరవై వేల కోట్ల రూపాయలు అప్పు కట్టిండు ఇలా ఏడు లక్షల కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు అప్పు చేయకపోతే అరవై వేల కోట్ల రూపాయలు రైతులకు వంచుతే ఇవాళ అన్ని కష్టాలు తీరుతుండే కదా ఇవాళ ఆయన అప్పుకి అరవై వేలు ఆయన ఒక్క కుటుంబం చేసిన అప్పుకి అరవై వేల కోట్లు కడితే డెబ్బై లక్షల రైతు కుటుంబాలకి యాభై నాలుగు వేల కోట్లు ఇచ్చినాం అంటే ఆయన దోపిడీ ఏ లెవెల్లో సాగిందో ఆ దోపిడీకి ఈరోజు మేము ఎట్లా బలైపోతున్నామో తెలంగాణ బడ్జెట్ ఎట్లా కేసీఆర్ దోపిడీకి బలైపోయిందో మీరు ఒకసారి ఆలోచన చేయండి ఇవాళ అక్కడ నిరసన తెలిపిన రైతులు లాఠీ చార్జ్ గురించి మాట్లాడుతుంది మల్లన్న సాగర్లో మల్లారెడ్డి అనే ఒక రైతు భూమి పోయిన రోజు కట్టెలు చితి పేర్చుకొని బతుకుండగానే ఆ చితి మీద పండుకొని నిలువున తగలబెట్టుకున్న రైతు మల్లన్న సాగర్ల మల్లారెడ్డి అనే పేరుంది హరీష్ రావు గారు రా అసెంబ్లీకి ఆనాడు భూమి కోల్పోయిన మల్లారెడ్డి చితి పేర్చుకొని కాల్చుకున్నప్పుడు నీ కన్నీళ్ళు ఎక్కడికి పోయినాయి నువ్వు ఆ కుటుంబాన్ని ఎంత ఆదుకున్నావో ఇవాళ మల్లారెడ్డి ఇంటికాడికి పోదామా అని నేను అడుగుతున్నా ఇవాళ ఈ కపట ప్రేమ ఈ ముసలి కన్నీళ్ళు మా పాలమూరు జిల్లా మీద చూపిస్తున్నావా నేను ఇక్కడ పుట్టినోడిని రేపు పోతే ఈ మట్టిలో కలిసేటోని నాకు ఈ దుఃఖం తెలియదా ఈ బాధ తెలియదా ఇది అభివృద్ధి చేసే తెలియదా ఇవాళ ఇక్కడున్న ఉన్న భూమి నేను ఎవరికో పంచిపెడితే చరిత్ర నన్ను క్షమిస్తుందా ఒకవేళ నేను ముఖ్యమంత్రి నుండి కూడా నా జిల్లాకు ఏమీ చేసుకోకపోతే ఈ జిల్లాను అభివృద్ధి పదం వైపు నడిపించే పరిశ్రమలు తేకపోతే ఈ జిల్లాకు నీళ్ళు ఇవ్వకపోతే నిధులు ఇవ్వకపోతే చరిత్ర నన్ను క్షమిస్తుందా చరిత్రలో క్షమించరాని నేరం నా చేత చేయించాలని వాళ్ళు కుట్రలు చేస్తున్నారు ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలు సాగవు మిత్రులారా ఎవరు అడ్డం వచ్చినా తొక్కుకుంటా పాలమూరు జిల్లాకు నిధులు తెస్తా నీళ్లు పారిస్తా కొడంగల్లో పారిశ్రామిక వాడ ఏర్పాటు చేస్తా పాతిక వేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తాది నా బాధ్యత నా జిమ్మెదారి అని నేను చెప్పదలుచుకున్నా నా జవాబుదారి నా జిమ్మెదారి నాకు తెలుసు నేను ఎవరికి భయపడేటోని కాదు ఎవరికి భయపడితే ఇంత దూరం నేను రాను నేను పుట్టింది పెరిగింది నల్లమల్ల అడవుల్లో బిడ్డ మేము పులులను చూసినాం అడవిలో ఉండే మృగాలను చూసినాం తొడేళ్లను చూసినాం అన్నింటిని ఎదుర్కొని ఇంత దూరం వచ్చిన మానవ మృగాలు మీరెంత నాకు ఖాళీ గోటితో సమానమని నేను చెప్పదలుచుకున్నా ఇవాళ గౌరవంగా మర్యాదగా పరిపాలన చెయ్యాలి ప్రభుత్వాన్ని నడపాలి రైతులు ఆదుకోవాలి విద్యార్థులకు ఉద్యోగాలు ఇవ్వాలి మహిళలు ఆత్మగౌరవంతో ఉండాలి అని మా ప్రభుత్వం పనిచేస్తుంది అందుకే ఇయ్యాల ఈ ప్రభుత్వం రైతు పండుగ ఈరోజు ప్రతి ఒక్కరి మధ్యలో కూర్చొని ధైర్యంగా ఇవ్వాలా మీ దగ్గరకు వచ్చిన ఎందుకంటే చేసిన కాబట్టి నేను వచ్చిన చేసింది చెప్పుకోవడంలో మేము కాస్త వెనకబడ్డామని మా బట్టిగారు అంటుంటారు నిజమే పనిలో పడి చెప్పుకునేదే మర్చిపోయిన ఎందుకంటే ప్రచ మనకు ఆడంబరాలు ముందు నుంచి తెలియదు మనకు చేసుడు తప్ప పాలమూరు వాళ్ళకి ఏమన్నా తెలుసా రోజుకి ఎనిమిది గంటలు పది గంటలు పన్నెండు గంటలు ఏడిగిపోయినా చెమట వచ్చే వరకు రక్తం చిందే వరకు పనిచేసే తత్వమే మన తప్ప గొప్పలు చెప్పుకునేది మనకి వరకు తెలుసా నేను కూడా మీలో ఒకనే మీలాంటోనే కష్టపడడం తప్ప నాకు గొప్పలు చెప్పుకునేది తెలుసా అందుకే ఇవాళ ఈ సంవత్సరంలో నేను పనిలో పడితే వాళ్ళు అలుసుగా తీసుకొని ఇవాళ అడ్డగోలుగా మాట్లాడుతున్నారు ఇక నేను మాట్లాడను మీరే మాట్లాడాలి మీరే జవాబు చెప్పాలి మీ రైతులే నా బ్రాండ్ అంబాసిడర్లు మీరే పాలమూరు జిడ్డలకు మీరే బ్రాండ్ అంబాసిడర్లు మీలో ఒక్కొక్క యువకుడు ఒక రేవంత్ రెడ్డి అయి తెలంగాణ రాష్ట్రం నలుమూలల ప్రభుత్వం చేస్తున్న పనులను పాలమూరులో జరుగుతున్న అభివృద్ధిని మీరే దిక్కుల చాటాలి మీరే నా బ్రాండ్ అంబాసిడర్లు ఈ ఐదేళ్ళు ఒక్క రోజు కానీ ఒక్క గంట కానీ ఒక నిమిషం వృధా చేయకుండా ఈ ప్రజల కోసం పనిచేయడమే నా బాధ్యత ఆ పనిని నెరవేర్స్తా మన కష్టపడే తత్వం ఎక్కడికి పోయినా పోతే అది మన రక్తంలో ఉంది ఏడ ఉన్నా అది దుబాయ్లో పోయినా బొంబాయిలో పోయినా అమెరికాకు పోయినా పాలమూరు జిల్లా ప్రజలకు కష్టపడే లక్షణం ఉంది చెమటగార్చే లక్షణం మనకుంది నేను కూడా మీ వాడిని మీ బిడ్డనే కష్టపడి పనిచేస్తున్నా మీరందరూ ఆశీర్వదించండి కుట్రలను కుతంత్రాలను తిప్పికొట్టండి ఈ రైతు పండుగ దాదాపుగా నూట యాభై కేంద్రాలు పెట్టి వ్యవసాయం సాంకేతికంగా ఎంత అభివృద్ధి చెందిందో ఆశ్చర్యం కోల్పే విధంగా మూడు రోజుల నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి సంబంధిత అధికారులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని అంతా కూడా పాలమూరు జిల్లాకు తరలి వచ్చింది ఇంతమంది వీడికి వచ్చిండ్రు ఇంత పెద్ద వ్యవస్థ వీడికి వచ్చిందంటే మీరు ఆశీర్వదించకపోతే వస్తుండేనా కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడన్నా వచ్చినాయా మనకి ఇట్లాంటి అవకాశాలు ఎప్పుడన్నా వచ్చినాయా ముఖ్యమంత్రిని దగ్గరికి వెళ్ళి మనం చూసినామా అన్నా అని ఎప్పుడన్నా పెంచా ఎప్పుడన్నా రేవంత్ అన్న అని అడిగే అవకాశం చంద్రశేఖరరావు ఇచ్చిందా ఆయన ఎక్కడుండడో ఎట్లుండనో మనకు తెలియదు ఇవాళ మనం మనం ఉన్నాం కాబట్టి ఇవాళ మనం కలుసుకోగలిగినాం ఈ పండుగ చేసుకోగలిగినాం ఈ పండుగ వాతావరణం ఇది పది కాలాల పాటు ఉండాలి పాలమూరు పండాలి పసిడి పంటలతో ఇరవై లక్షల ఎకరాలు కనీసం జితేందర్ రెడ్డి గారు చెప్తున్నారు కరెక్ట్ రెండేళ్ళు కష్టపడితే ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు అని వారి మాటతో నేను ఏకీభవిస్తున్న నా బాధ్యత అది వెనక్కి మళ్ళీ చూడని ఇరవై లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీళ్లు పారించే వరకు గ్రీన్ ఛానల్లో నిధులు విడుదల చేయించి సాగునీటి పారుదల శాఖ మంత్రి మీకు తెలుసు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి